అందరికీ నమస్తే అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు పోరంకి లొకేషన్లో Bandar రోడ్డుకి దగ్గరలో ఉన్నటువంటి ఒక 2 బెడ్రూమ్ ఫ్లాట్ అయితే చూపించబోతున్నాను. దయచేసి వీడియోని ఎండ్ వరకు చూడండి, పూర్తి వివరాలు అయితే తెలుసుకోండి. ఇక ఈ యొక్క ఫ్లాట్ వివరాలు చూసుకుంటే కనుక ఇది వచ్చేసి మనకి 2 బెడ్రూమ్ ఫ్లాట్ అండి. మనకి టోటల్ ఏరియా వచ్చేసి 1200 SFT అయితే ఉంటుంది. ఇదంతా మీరు చూసుకోవచ్చు, ఇదంతా హాల్ అనమాట. ఇది మనకి వెస్ట్ ఫేసింగ్, పడమర ఫేసింగ్ లో అయితే ఈ యొక్క ఫ్లాట్ ఉంటుందన్నమాట. అలాగే ఇది 4th floor లో అయితే మనకి అవైలబుల్ ఉందండి. ఇదంతా చూసుకోవచ్చు, మీ ఎదురుగా ఉన్నటువంటిది హాలు. అలాగే మనకి లెఫ్ట్ లో ఒక బెడ్రూమ్, రైట్ లో ఒక బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది అండ్ వుడ్ వర్క్ కూడా చేసి చూసుకోవచ్చు. ఇది వచ్చేసి రీసేల్ ఫ్లాట్ అండి. మనకి 6 ఇయర్స్ ఓల్డ్ అయినటువంటి ఒక 2 BHK flat. But maintenance మాత్రం చాలా సూపర్ గా ఉందండి. మీరు చుట్టూ చూసుకోవచ్చు, అట్మాస్ఫియర్ మనకి చాలా నీట్ గా అయితే మెయింటైన్ చేశారు. ఎటువంటి డ్యామేజెస్ కానీ గీతలు కానీ గోడల మీద ఏమీ లేకుండా చాలా నీట్ గా అయితే మెయింటైన్ చేశారనమాట ఫ్లాట్ వచ్చేసి. అలాగే ఫ్లాట్ యొక్క ప్లింత్ ఏరియా వచ్చేసి 950, కామన్ ఏరియా 150, కార్ పార్కింగ్ కూడా ఉందండి 100 SFT. ఇది వచ్చేసి మనకి కిచెన్ అనమాట. కిచెన్ లో మనకి చిమినీ కూడా ఉంది. అలాగే వుడ్ వర్క్ చూసుకోవచ్చు, డిజైనింగ్ చూసుకోవచ్చు, స్పేషియస్ గా కూడా ఉందన్నమాట ఈ యొక్క కిచెన్ అనేది. మనకి అన్డివైడెడ్ షేర్ వచ్చేసి మనకి 48 గజాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే మనకి ఒక సెంట్ అనేది అన్డివైడెడ్ షేర్ గా అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మరి యొక్క బెడ్రూమ్ అయితే చూసేద్దాము. ఇది మనకి చెప్పాను కదండి, పడమర ఫేసింగ్ లో అయితే ఉంటుంది. ఇక కాస్ట్ పరంగా చూసుకుంటే కనుక మనకి 38 లక్షలు అయితే చెప్పడం జరుగుతుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి అయితే కాల్ చేయండి, మీకు ఫర్దర్ డీటెయిల్స్ అయితే చెప్పడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనం ఇంకొక సెకండ్ బెడ్రూమ్ లో అయితే ఉన్నామండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్. సో ఇవండి ఈ యొక్క ఫ్లాట్ వివరాలు. ఈ వీడియోలో నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే పోరంకి లొకేషన్లో ఎవరైనా ఒక ఫ్లాట్ కోసం చూస్తుంటే కనుక వాళ్ళకి, మీ సర్కిల్ వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching. Tata, bye, see you.